నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మీ అందరికీ నేను సుపరిచితురాలని, నాతో పాటు ఉండే చాలా మంది గెస్ట్లు మీ అందరికీ సుపరిచితులే, నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటారు. ఇక ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు, చూసేటప్పుడు చూసే వాళ్ళకు కూడా ఒక చిన్న సూచన చేయాలి అని నాకే అనిపించింది, నా మనసుకే అనిపించిన విషయం ఇది. మనం మన మతాన్ని, మన ధర్మాన్ని మనం గౌరవించాలి 100%, అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రతి భగవంతుడు, మీరు ఏ గ్రంథాన్ని తీసుకున్నా, ఏ మతాన్ని తీసుకున్నా అందులో ఉన్నటువంటి సారాంశం ఏమిటి? పక్కన వాళ్ళని విమర్శించాలనా, వాళ్ళ విద్వేషాలని రెచ్చగొట్టాలనా, వాళ్ళని బాధ పెట్టాలనా? అసలు బాధ లేని జీవితాన్ని అనుభవించాలి అనే కదా ఏ దేవుడైనా చెప్పేది. మరి అలాంటి బాధల్ని మనం ఎందుకు రెచ్చగొడుతున్నాం? మన తత్వం అదే. ఈ విషయాల మీదనే చాలా అంటే చాలా ఎపిసోడ్స్ ఆల్రెడీ చేసున్నాం బిక్కి కృష్ణ గారితో. బాబాకి సంబంధించి ఈ మధ్య కాలంలో చాలా వార్తలు వస్తున్నాయి. నేను ప్రతి ఎపిసోడ్లో బిక్కి కృష్ణ గారితో చెప్తున్న ప్రతి ఎపిసోడ్లో కూడా ఈ టాపిక్ మాట్లాడుతూనే ఉన్నాను. ఎందుకు మరి వీడియోస్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి టాపిక్స్ మాట్లాడినప్పుడు అందరికీ షేర్ చేయటం వల్లనే విషయం అనేది అందరికీ చేరువవుతుంది. కాస్తన్న ఆలోచన అనేది ఆలోచించే అవకాశం వాళ్ళకి మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. మన మతం హిందూ ధర్మం, హిందూ మతం గౌరవించుతాం, ప్రేమిద్దాం. ఇంకా మళ్ళీ మాట్లాడాలి అనుకుంటే మన పురాణాలకి సంబంధించి, మన ఇతిహాసాలకి సంబంధించి గొప్పగా మాట్లాడే అవకాశాన్ని, ఒక స్టేజ్ని మనం తెచ్చుకుందాం. కానీ ఎందుకు ఇలాంటి వార్తల్ని స్ప్రెడ్ చేస్తున్నారు? ఈ టాపికే మాట్లాడబోతున్నాను. నమస్కారం.
నమస్తే.
బాబాకి సంబంధించి గతంలో కూడా మనం మాట్లాడున్నాం సార్ ఆల్రెడీ. చెప్పండి, అసలు ఎందుకు ఇలాంటి టాపిక్ ఇంత రేజ్ అవ్వటానికి గల కారణం ఏమిటి? ఎందుకు ఇంత విద్వేషాలు ఎందుకు బాబాకి సంబంధించిన టాపిక్లోనే రావడం జరుగుతుంది ఈ మధ్య కాలంలో? అంటే మనకి సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన తర్వాత మరీ ఎక్కువైపోయింది. కారణం ఏంటంటారు? దీని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశాలు ఏమై ఉంటాయంటారు? చెప్పండి.
అంటే ఈ బాబా తత్వంలో బాబా పైన ఇవాళ కాంట్రవర్సీ కాదు మేడం. బాబా జీవించున్న కాలం నుంచి హిందూ ముస్లిం అనేటువంటి దానిపై చర్చలు జరుగుతున్నాయి.
అవును.
1921లో కూడా బాబా అంటే 1918లో బాబా పరమపదించిన తర్వాత ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం అక్కడ షిరిడి ఆస్తులన్నీ స్వాధీనం చేసుకోవాలని చేసుకున్నది. అప్పుడు 1921లో అహ్మద్ నగర్ కోర్టుకు వెళ్ళారు. అప్పుడు అక్కడ తీర్పు ఇచ్చారు. అంటే ఆయన ఒక అవలియ సిద్ధపురుషుడు. ఆయన పూజలు, ఆయన సక్రమంగా భక్తులు ఎంతోమంది భక్తులు ఆయన్ని పూజిస్తున్నారు, సేవిస్తున్నారు. కాబట్టి అది ఒక ట్రస్ట్గా ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఇవ్వాలని అక్కడ. ఆ తర్వాత అనేక సందర్భాల్లోన ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ 1951లో కూడా అప్పుడు చర్చలు వచ్చాయి. తర్వాత 1994లో జస్టిస్ రామస్వామి, ఆయన సుప్రీంకోర్టు జడ్జి, ఆయన పరిపూర్ణనని ఇంకొక జడ్జి, ద్విసభ్య అంటే జడ్జిలు, ఇద్దరు జడ్జిలు ఉండేటువంటి ధర్మాసనం కూడా ఒక తీర్పు ఇచ్చింది అప్పుడు. అప్పుడు కూడా ఏంటంటే shirdi saibaba టెంపుల్స్ అన్నీ ఎక్కువైపోయాయి. మరి దాని చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి లేదా ఆస్తులు అనేటువంటి ఒక కేసు వెళ్ళినప్పుడు అక్కడ తీర్పు ఇచ్చారు. ఆయన మతాతీతమైనటువంటి ఒక గురువు. జస్టిస్ రామస్వామి అంటే చాలా గొప్ప మేధావి ఆయన. పరిపూర్ణ రామస్వామి గారు సభలో కూడా నేను వెళ్ళాను చాలా సందర్భాల్లో. ఆయన ఇచ్చిన తీర్పు ఏంటంటే, బాబా ఒక ఏ మతానికి చెందినటువంటి వ్యక్తి, అందుకే ఎక్కువ మంది అక్కడికి వెళ్తున్నారు భక్తులు. భక్తులు వెళ్తున్నటువంటి అంటే ఏ మతానికి చెందని ఒక సిద్ధ పురుషుణ్ణి ఒక మతము అని చెప్పేసి అనడం తప్పు ఆయన అని చెప్పేసి ఆ రోజు తీర్పుల్లో అవన్నీ ఉన్నాయి. జస్టిస్ చంద్రకుమార్ గారు shirdi saibaba ఎవరనే పుస్తకంలో ఆయన ఆ కోర్టులో అన్ని తీర్పులన్నీ కూడా అందులో పొందుపరిచాడు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారు వీళ్ళు అనేటువంటిది ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు, saibaba గురించి తెలియకపోవడం వల్ల, saibaba ఆ రోజులో సుప్రీంకోర్టు జడ్జిలు చాలామంది, దీక్షిత్, కాపాడే వీళ్ళు సామాన్యమైన జడ్జిలు కాదు. అదేవిధంగా కేల్కరు, పండరీపురం జడ్జి, వీళ్ళందరూ కూడా ఆయన ఆరాధించారు. అప్పట్లోనే మా మతాతీతంగా బ్రాహ్మణ జడ్జిలే ఆరాధించారు ఆయన్ని. హిందూ మతము, క్రిస్టియన్ మతము అనుకోలేదు. అందువల్ల బాబా గురించి తెలియకపోవడం వల్ల ఆయన గుళ్ళు ఎక్కువగా ఏర్పాటు చేశారు, ఆయన భక్తులు ఎక్కువ మంది వెళ్తున్నారు. కానీ saibaba పైన సరైనటువంటి అవగాహన కల్పించిన గురువులు లేకపోవడం వల్ల, ఒక మాటలో చెప్పాలంటే అది అవగాహన కల్పించిన గురువులు అంటే ఇవాళ టీవీలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రచారం ఎక్కువ, మీడియా ఎక్కువ ఉంది.
మీడియా ఎక్కువగా పెరిగింది.
కానీ నిజమైన గురువులు మన ఆంధ్రప్రదేశ్లోనే వేమూరు వెంకటేశ్వర్లోనే మొట్టమొదట బాబా గురించి ప్రచారం చేసినటువంటి వ్యక్తి వేమూరు వెంకటేశ్వర్లు అని తెనాలి దగ్గర ఆయన లాయర్.
ఓకే.
ఆయన అప్పట్లో ఏంటంటే వాళ్ళు కొద్దిగా సత్సంగాలు చేసుకునేటువంటి వాళ్ళు. ఆ తెనాలి ఆ ప్రాంతంలో కొద్ది మందికి మాత్రం తెలుసు. అదేవిధంగా ఎక్కిరాల భరద్వాజ మాస్టరు, ఆయన సాధ్యమైనంత చాలా పుస్తకాలు రాశారు. కానీ ఆ పుస్తకాలు చదివేటువంటి వాళ్ళకు మాత్రమే బాబా గురించి తెలుసు.
రైట్.
ఆయన ఏదో ఒక ఛానల్లోనో ఎక్కడోనో కూర్చొని చెప్పి ఉంటే మరి ఎక్కువ మంది భక్తులకు రీచ్ అయ్యేది సాయి తత్వం.
అవును. అవును.
అదేవిధంగా శరత్ బాపూజీ గురువు గారు, ఆయన ఒంగోలు నుంచి ఆయన తర్వాత షిరిడీలోన ఒక పెద్ద సంస్థాన్ని ఏర్పాటు చేశాడు.
హ్మ్.
చేసి ఆయన చాలా పుస్తకాలు రాసి, మ్యాగజైన్స్ నడిపి సాయి తత్వాన్ని ప్రచారం చేశారు.
హ్మ్.
అది కేవలం సత్సంగాలు ఎక్కడైతే చేస్తారో అక్కడ మాత్రం ఆ భక్తులకు ఆ పుస్తకాలు అందజేసేవాళ్ళు.
హ్మ్. రైట్. హ్మ్.
అదే అదే. అదేవిధంగా బాపట్ల హనుమంతరావు, అదే అనంతపురంలో ఈశ్వరయ్య స్వామిని, అదే బివి నరసింహస్వామి ఆయన సాయి యొక్క తత్వాన్ని దక్షిణ భారతదేశంలో ఎక్కువ ప్రచారం చేసినటువంటి వ్యక్తి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఒక మాటలో చెప్పాలంటే వీరు చేసినటువంటి, వీళ్ళంతా చేసినటువంటి పరిశోధనలు కానీ, వాళ్ళ పుస్తకాలు కానీ అవి చాలామంది భక్తులకు రీచ్ కాలేదు.
హ్మ్. రైట్. హ్మ్.
అయితే సాయి తత్వాన్ని ప్రచారం చేయకుండానే saibaba భక్తులు ఎక్కువయ్యారంటే saibaba గుళ్ళకు వెళ్ళడము, వాళ్ళ కోరికలు తీరడము, దాంతో బాబా పట్ల ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పాలి మేడం.
హ్మ్. హ్మ్. చెప్పండి.
ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్కు కిందకు ఎందుకు రాలేదనేటువంటి ఒక క్వశ్చన్ వస్తుంది.
అవును. ఒక క్వెషన్ వస్తుంది. అయితే అసలు అంటే నాలాంటి వాళ్ళకి కామన్‌గా వచ్చేది. బోర్డ్‌లోకి అసలు రానప్పుడు ఇన్ని దేవాలయాలు అసలు ఎలా నిర్మించడం జరిగింది అనేది కూడా ఒక క్వెషనే కదా! హ్మ్.
అయితే కృష్ణదేవరాయల కాలంలో ఎక్కువ దేవాలయాలు నిర్మించారు.
అవును.
అది ఆయన రాజు కాబట్టి చేశారు.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వాలు ఇక్కడ ఏంటంటే saibaba సంస్థానం కూడా అది స్వతంత్రమైన సంస్థానం.
హ్మ్. హ్మ్.
దాన్ని ప్రభుత్వంలోకి తీసుకోవాలని చాలామంది చూశారు. కానీ ప్రభుత్వంలోకి చేరడం వల్ల ఏమవుతుందంటే అక్కడ సరైనటువంటి న్యాయం జరగదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భక్తితో సంస్థానాలు, ఇప్పుడు నేను చైర్మన్గా ఒక సంస్థకు ఉన్నాననుకోండి,
హ్మ్. హ్మ్.
అక్కడ saibaba భక్తులే ఆ ట్రస్ట్లో సభ్యులుగా ఉంటారు, చైర్మన్గా సభ్యులుగా ఉంటారు.
హ్మ్.
వాళ్ళు మారుతూ ఉంటారు, ప్రతి 2 ఏళ్ళకోసారి మారుతూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు చేసే పర్ఫార్మెన్స్ని బట్టి, వాళ్ళు చేసేటువంటి అక్కడ అంటే మందిర అభివృద్ధికి కావాల్సిన నిధుల సేకరణ కావచ్చు, వాటిని ఖర్చు పెట్టడం కావచ్చు, అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీరు ఏ సాయి మందిరం అన్నా వెళ్ళండి, ఎందుకంటే saibaba అంటేనే వాళ్ళకు ఒక భక్తి ఉంటుంది కాబట్టి.
హ్మ్. రైట్. హ్మ్.
అదే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటుందనుకోండి, అక్కడ ఇంకొక విషయం కూడా చెప్తాం.
హ్మ్. హ్మ్.
అంటే గవర్నమెంట్ అధికారులు రకరకాల వాళ్ళు వస్తుంటారు.
హ్మ్.
సపోజ్ ఒక క్రిస్టియన్ ఐఏఎస్ అధికారి వచ్చాడు అనుకోండి, అతను ఈ ట్రస్ట్ పైన కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటాడని తెలియదు.
హ్మ్. అవును.
అదేవిధంగా ముస్లిం కానీ హిందువు కానీ ఎవరైనా కావచ్చు.
హ్మ్.
ఈ క్యాస్ట్ ఫీలింగ్ అనేటువంటిది ఏ స్థాయిలో ఉన్న అధికారుల్లోనైనా,
హ్మ్. హ్మ్. ఎక్కువైపోయింది.
జడ్జిల్లో కానీ జర్నలిస్టుల్లో కానీ అన్నిట్లోనూ ఉన్నాయి. ఇది మన దేశంలో, ఇది నేను చెప్పడం కాదు,
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా అలాంటివి మనమే పెంచి పోషించాం.
పెంచి పోషిస్తాం.
అవును.
అంటే మనకు మీరు అన్నట్టుగా నేను ఏ మతమైనా, నాకు హిందూ మతం ఇష్టం కావచ్చు, అలానే నేను ఏ అధికారంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఇతర మతాలకు సంబంధించినటువంటి కేసుల్లో కానీ, ఇతర మతాలకు సంబంధించినటువంటి ఏ విషయాల్లోనా కానీ నేను అకార్డింగ్ టు కాన్స్టిట్యూషన్ ప్రకారం తీర్పులు ఇవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
కానీ నా వ్యక్తిగతమైనటువంటి భావాలను బట్టి ఉండకూడదు, వ్యక్తిగతంగా ఉండకూడదు.
రైట్. రైట్. ప్రభావం అసలు ఉండకూడదు.
అలా ఇప్పుడు ఏది ఏమైనా ఆయన జగద్గురువు. బాబా ఏ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు.
సద్గురు.
అందులో ఇప్పుడు వీళ్ళు చెప్పేటువంటి ఆధారాలు కానీ, వీళ్ళు చెప్పేటువంటి దుష్ప్రచారం అంటారు, ఆ బేస్లెస్, అది ఆధారం లేదు. అందువల్ల బాబా ముస్లిం అని చెప్పడానికి ఎలాంటి ఆధారం లేదు. ఆ రోజుల్లోనూ మోరేశ్వర్ ప్రధాను రాసిన పుస్తకం కావచ్చు, దీక్షిత్ రాసినటువంటి డైరీ కావచ్చు, కాపాడే రాసిన డైరీ కావచ్చు, దాసగణు మహారాజు రాసినటువంటి saibaba చరిత్రం కావచ్చు, దాబోల్కర్ రాసిన చరిత్రలో కావచ్చు, బివి నరసింహ స్వామి రాసినటువంటి భక్తుల అనుభవాలు కావచ్చు, ఇలా అనేక గ్రంథాలు పరిశోధించారు. ఎక్కడా కూడా బాబా ఫలానా కులంలో పుట్టాడు అని, లేదా ఫలానా ప్రాంతంలో పుట్టాడు అన్నటువంటి ఆధారం, ఫలానా తల్లిదండ్రులు అన్నటువంటి ఆధారం లేదు. ఇది ఎక్కడైనా ఛాలెంజ్.
కేవలం పెరిగిన ఆధారాన్ని తీసుకొని మాట్లాడటమే అందరూ కూడా.
పెరిగిన ఆధారాలు ఆయన ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా మాట్లాడేటువంటి వాళ్ళు అనమాట. అన్ని ప్రాంతాల గురించి చెప్పేవాడు. అంటే వీళ్ళు ఏమనుకున్నారు, ఓహో ఆ ప్రాంతం మీరు ఉన్నారనుకోండి, హైదరాబాద్ నుంచి మీరు వెళ్ళారంటే హైదరాబాద్లో వాళ్ళు ఎలా ఉండరు వీళ్ళు ఎలా ఉండరు అని అడిగితే ఆయన హైదరాబాద్కి సంబంధించిన వారేమో అనుకునేవాళ్ళు. పత్రి గ్రామంలో జన్మించాడని అంటే పత్రి గ్రామం జన్మించడానికి ఆధారం ఏంటి? 2020లో ఉద్ధవ్ థాక్రే వాళ్ళు చేశారు కదా, 100 కోట్లు అక్కడ కేటాయించి షిరిడీని అక్కడ షిఫ్ట్ చేయాలని కూడా ప్రయత్నం చేశారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కానీ అది జరగలేదు.
రైట్.
భక్తులంతా ఇది మొదటి పని జరుగుతూనే ఉంది. కానీ shirdi saibaba విషయంలో ఏమి జరిగినా అది సంచలనమే అవుతుంది, ప్లస్ అది ప్లస్ పాయింట్ అవుతుంది. ఇది గమనించి ఇది మంచిదే.
రైట్.
ఇలాంటి చర్చలు ఎవరో ఒకరు లేవదీయడం కూడా మంచిదే అనిపించింది.
మంచికే జరిగిందంటారు.
ఎందుకంటే ఇప్పుడు దీని ప్రకారము నా సర్వే ప్రకారము 20% భక్తులు పెరిగారు.
ఓకే.
సాయితత్వం పైన చర్చలు జరిగాయి.
రైట్.
దాంతో saibaba భక్తుల్లో దృఢత్వం పెరగడమే కాకుండా చాలామంది భక్తులుగా మారిపోయి saibaba ఎవరు అనే విషయం తెలుసుకుంటూ ఉన్నారు.
రైట్.
అంటే ఇది బాబా లీల, ఇది కూడా బాబా లీలే అనుకుంటాను నేను.
మంచికే జరిగింది నిజానికి.
ఎందుకంటే వీళ్ళకి కూడా కనువిప్పు కలుగుతుంది. ఎవరైతే ఇప్పుడు వారణాసిలో నా విగ్రహాలు తీసేసినంత మాత్రాన బాబాను భక్తుల గుండెల నుంచి ఎవరు వేరు చేయలేరు.
అవును.
బాబా టెంపుల్స్ వెలుస్తూనే ఉంటాయి. ఇప్పుడు నాకు మంచి జరిగింది అనుకోండి, నేను బాబా టెంపుల్ కట్టించాలనుకుంటే కట్టిస్తాను. నేనే కాదండి, మద్రాసులోనే ఒక ఆటో డ్రైవర్ అనుకున్నాడు బాబా టెంపుల్ కట్టి, డబ్బు లేదు ఆ దగ్గర. కానీ అలా సమకూరు ఆటో డ్రైవర్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
రైట్.
ఆటో డ్రైవర్ ఒక మందిరం కట్టించాడు. ఇలా బాబా మందిరాలు కట్టించినటువంటి వాళ్ళంతా రమణ అని చెప్పేసి చెన్నైలో ఉన్నాడు. ఆయన యొక్క కంపెనీ 2000 కోట్ల వరకు వెళ్ళి ఆయన అనేక సాయి మందిరాలకు విరాళాలు ఇచ్చాడు.
ఓకే.
ఆయనతో నేను ప్రత్యక్షంగా మాట్లాడాను. ఆయన అనుభవాలు చెప్తుంటే ఇలా వాళ్ళ యొక్క అనుభవం అయితే తప్ప సాయితత్వం బోధపడదు.
హ్మ్. రైట్.
అదేవిధంగా
ఇంకా మళ్ళీ మాట్లాడదామండి దానికి సంబంధించి. అయితే బిక్కి కృష్ణ గారు చెప్పిన దాని ప్రకారంగా చూస్తే చాలామంది saibaba భక్తులు ఉన్నారు, ఇంకా పెరిగారని కూడా చెప్తున్నారు.
ఏది ఏమైనా మనం అందరం గ్రహించాల్సిన ఒకే ఒక్క విషయం ఏమిటంటే, ఇన్నాళ్ళుగా పూజించిన వ్యక్తి ఎందుకు ఇప్పుడు సడన్గా శత్రువుగా కనపడుతున్నాడు? మనమే కదా పూజలు చేసాం, మనమే కదా గుళ్ళు కట్టాం, మనమే కదా నమ్మాం. నమ్మి పూజించిన వ్యక్తి అది ఎవరైనా కానివ్వండి, అక్కడ saibaba అని కాదు, ఒక గురువుని నమ్ముతాం, ఆయన దగ్గర విద్యను అభ్యసిస్తాం, ఆ తర్వాత ఏదో చెప్తారు, అంతలోకే ఆయన శత్రువు అయిపోతారా మనకి? ఒక్కసారి ఆలోచించండి. మరి ఇలా ఆలోచించాలి అంటే మీరు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. saibaba కి సంబంధించి మరింత సమాచారాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్తే.